హాయ్ అండి. చూడండి ఫోటో బొమ్మ ఎంత బాగుందో. నేనైతే క్యూటీ క్యూటీగా మా కుక్క పిల్లని అయితే ఎత్తుకుని ఫోటో దిగిందండి. అట్లాగే గారెలు అంటే చెక్కలు కూడా పట్టుకొని ఫోటో అయితే దిగిందండి. పొద్దున్నే అయితే ఇక పనంతా ఇది ఎలా కార్తీక శుక్రవారం కదండి, పొద్దున్న లేచి పనంతా చేసుకున్నానండి. బండలు కడిగి అవన్నీ చేసే వరకు 9:30 అయిందండి. ఇంకప్పుడు దీపారాధన అయితే చేసి ఇంట్లో తులసమ్మ దగ్గర ఇంకా అవైతే ఓట్స్ మొక్కజొన్న అయితే తింటున్నా నేను. ఎందుకంటే ఈ రోజు రెగ్యులర్ అయితే తినము, ఒకటేసారి ప్యాకెట్కి సంబంధించినప్పుడు తెచ్చి పెట్టుకుంటాము. ఇంకెప్పుడైనా టిఫిన్ లేనప్పుడు అర్జెంటుగా వెళ్ళాలన్నప్పుడు అవి వేసుకుని పాలాలు వేసుకుని అయితే తింటాను నేను. ఎవరమైనా తింటాము. ఇలా ఫ్రైడే కాబట్టి పందిర్లు కాబట్టి ఇంకా టిఫిన్ అయితే ఏం చేయలేదు. పొద్దున్న పిల్లలు అవే తిన్నారు, నేను అది తిన్నా, మా సార్ తిన్నారు, వెళ్ళిండ్రు. ఇంకా నేనైతే పొద్దున్నే తులసమ్మ దగ్గర ఇంట్లో పూజ కంప్లీట్ అయినాక ఓట్స్ అయితే తిన్నానండి. ఇంకా నిమ్మలంగా అయితే ప్రశాంతంగా అయితే అంతా కడిగేసి దీపారాధన చేసుకొని ప్రదక్షిణం అయితే చేసిందండి. ఇంకా నాకు తులసమ్మ కాడ చేస్తేనే తృప్తిగా ఉంటుందండి. ఇంకా అన్నం అయితే ఒక కప్పు పొద్దున్న వండేసిన, మా అమ్మాయి బాక్స్లోకి అయిపోయింది. ఇంకా కొంచెం అయితే మిగిలింది. అది మా పెద్ద అమ్మాయి అలా వాళ్ళ కాలేజీకి అయితే వెళ్ళలేదు. ఇంకా అమ్మాయి వాళ్ళ టూర్కి వెళ్తురంటే అమ్మాయి ఇంతకుముందు వెళ్ళింది అక్కడ, అందుకే ఆ ప్లేస్లో చూసిన ప్లేస్ వద్దులే అమ్మ నేను వెళ్ళానంటే సరే అని ఇంటి దగ్గర ఉంది. ఇంకా మా పెద్ద అమ్మాయి అయితే సగం అన్నం తింది, కొంచెమే ఉంది. ఇంకా మళ్ళీ సాయంత్రం మా సారు మా పిల్లలు కూడా తింటారని ఇంకా అన్నం వండి ఉమ్మగిల్ల పెట్టేసిన. ఇంకా ఎందుకోనండి ట్యాప్ బాగా వాటర్ సౌండ్ వస్తుంది ఎక్కడ అని చూసే వరకు నల్ల మొత్తం ఊడిపోయిందండి. అదేందో కుక్క దుంకేసి వేరే కుక్క వచ్చేసి గోడదన్ని గోడకుంది కాబట్టి ఇరిగిపోయింది. ఇంకా నేను పైకి మా సార్కి ఫోన్ చేస్తే పైకి వెళ్ళి వాళ్ళు ఆఫ్ చేయి అన్నారు. ఇంకా అది ఎలా చేయాలో నాకు అర్థం కాలేదు, ఎందుకంటే టైట్ ఉంది. అయినా మేము ఎప్పుడు ఆఫ్ చేయలేదండి, ఎప్పుడైతే ఆన్లోనే ఉండేది. ఇంకే టైం వచ్చేసింది కాబట్టి ఆఫ్ చేసిన, ఎటో ఎటో చేస్తే ఆఫ్ అయితే చేసిన, ఇంకా సెట్ అయిపోయింది. కిందికి దిగి చూస్తే ఇంకా నా ట్యాప్ అయితే ఆగిపోయినాయి ఎక్కడ నీళ్ళు. ఇక కిందికి దిగే టైంలో ఈ వీడియో అయితే తీసిందండి. ఇక చూడండి ఎంత బాగుందో మా ఇంటి లోపల ఇదంతా ప్లేసు. ఇంకా ఇది బయట వచ్చేసి ఇంకా మా ఇల్లు అయితే రోడ్డుకుంటుందండి. ఇంకా మేము జెండా కూడా అప్పుడప్పుడు ఎగిరేస్తాము, సంవత్సరానికి 2 టైమ్స్ ఇక ఎగిరేస్తాం కదా, అట్లనే మేము కూడా ఎగిరేస్తాము. ఎందుకంటే మా తాత మా అత్త జాబ్ చేసేది వాళ్ళు, అందుకనే అట్లనే పెట్టింది. ఇంకా మాకు అలవాటైంది. ఇక కిందికి అయితే వచ్చేసిన. ఇంకా అన్నం మిగిలింది వచ్చేసరికి ఇంకా వేడి వేడి అన్నం అయితే తినాలని ఇక పెట్టుకున్నా. ఇంకా కొంచెమే వండిన, ఒక కప్పున్నర వండేసిన, ఇంకా నేను తినంగా మిగులుతుంది అనేసి. ఎందుకంటే మా చిన్న అమ్మాయి స్కూల్ నుండి ఒకసారి అన్నం తింటుంది, ఒకసారి మా సార్ కూడా తింటాడు వచ్చి. ఇంకా బీరకాయతో వండిన, పొద్దునైతే బీరకాయలు అయితే ఉంది కాబట్టి ఫ్రై చేసిన. ఇంకా అందులో అయితే అదే వాటర్ వస్తుంది, ఇంకా వాటర్ వేస్తే అదే ఇంకా వాటర్ వాటర్ ఉంటుంది. మా పిల్లలకు మాకు ఇష్టం ఉండదు. ఇంకా ఫ్రై అయితే చేసిన, బాక్స్ అయితే కట్టేసిన. ఇంకా నేనైతే వేసుకొని తింటున్నా. ఇంకా నైట్ బెండకాయ కూర కూడా ఉంది కానీ ఇక తినలేదు.
ఇక టేస్ట్ అయితే బాగుంది, తిన్నా. ఇంకా కొంచెం అయితే పెరుగు వేసుకొని కూడా లాస్ట్కి అయితే తిన్నా. ఎందుకంటే కొంచెం ఇంట్లో పెరుగు ఉంటే అయితే నేను కంపల్సరీ పెరుగుతోటే తింటా. ఇంకా నేను తినే టైంలో మా పిల్లి కూడా వచ్చింది. అదేంటక్క పిల్లి కుక్కలను సాకుతారు? అదేం లేదండి, పిల్లి ఎలుకల బెడద చాలా ఉండే. ఇంకా ఎలుకలు ఏమైనా క్రిమి కీటకాలు ఉంటే కూడా అది పట్టేసి ఎలగొట్టేస్తుంది. ఇంకా అందుకని మాకు ఇష్టము, మా పిల్లలకు కూడా ఇష్టము. పిల్లని అయితే సాదుకుంటున్నాము. ఇంకా దాంతో పాటు చిన్న కుక్క పిల్లని కూడా సాదుకుంటున్నాము. ఈ మధ్యలోనే వచ్చింది అది కూడా. ఇక దాని పిల్లికి కూడా ఒక ముద్ద పెట్టేసిన, ముద్ద ఏంది రెండు ముద్దలు పెట్టేసిన, తిన్నది ఇక. ఇంకా మా పెద్దమ్మాయి అన్నం అన్నం అన్నది. ఇక నేను కూడా పెరుగుతోటి అన్నం తినేసి ప్లేట్ కడిగేసి మళ్ళీ ఆమెకు బెండకాయ కూర కావాలంటే ఇంకా ఆమె కూడా తిని పెట్టేసిన. ఎందుకంటే ఆ వీడియో అయితే తీయలేదు, ఇంకా టైం లేదు, అప్పటికే ఆకలి అవుతుంది అనేసి. ఇక ఇంకా తిన్న తర్వాత కొంచెం నిద్ర పోయానండి. పెరుగు తింటే ఆటోమేటిక్ అందరికి నిద్ర వచ్చేస్తుంది. ఇంకా నాకు కూడా అలాగే వచ్చేసింది. కొద్దిసేపు అయితే నిద్ర పోయినా, ఇంకా పోయి లేచిన. ఇంకా లేచేసరికి ఇంకా కుక్కపిల్ల సౌండ్ వస్తుంది, నిద్ర అదే లేపింది. ఇంకా లేచి చూసేసరికి కుక్కపిల్ల సౌండ్ వస్తుంది. ఏందబ్బా అని వచ్చేసరికి వాటర్ పెట్టిన కొన్ని వాటర్ తాగింది. ఇంక ఇప్పటికే 2 టైమ్స్ తిన్నదండి. పాలు పెరుగు అయితే పెట్టేస్తుంది దానికి ప్రత్యేకంగా. ఇంకా జరసేపు కాసేపు అయితే ఆడుకుంటున్నా. ఇంకా ఆడుకున్నాక ఇంకా నేను సాయంత్రం గురువారం సాయంత్రం అయితే గారెలు అయితే చేసిన. మా పిల్లలకి స్నాక్స్ కావాలంటే ఇంకా వచ్చి ఊరికే కొనుక్కరావాలంటే ఏం కొనుక్కొస్తామని ఇంట్లో కూడా చేయంత ఓపిక లేనప్పుడు ఇవి తింటారు అనేసి ఇంకా చేసి అయితే పెట్టిన. గారెలు చూడండి ఎంత బాగున్నాయో. మొన్న పిండి అయితే మిగిలింది, కిలో ఉండే అది అయితే చేసిన. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇవాళ మధ్యాహ్నం వరకు ఇది ఈ వీడియో అండి. ఇంకా పొద్దున్న నుండి అప్పుడు కొంత అప్పుడు కొంత తీసి వీడియో అయితే అప్లోడ్ చేసిన. చూడండి, మొత్తం చూడండి వీడియోను, చాలా బాగుంటుంది. అక్కడక్కడ బాగుంటాయి కుక్క పిల్లతోటి. సరే.